హలో హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. ఈ ట్రిప్ అయితే మేము దగ్గర ఒక 2-3 మంత్స్ నుండి ప్లాన్ చేస్తున్నామండి, అస్సలు కుదరటం లేదు. ఈసారి అయితే వితౌట్ ప్లానింగ్, అంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని ఏమీ ప్లానింగ్ లేకుండా స్టార్ట్ అయిపోయాము. మా Apartment లో అందరం కలిసి సరదాగా ఒకరోజు బయటకు వెళ్ళి హ్యాపీగా స్పెండ్ చేసి వద్దామనేసి చాలా రోజుల నుండి అయితే అనుకుంటున్నాము. బట్ అదైతే కుదరటం లేదు. ఒకరు వస్తే ఒకరు రావడం అవ్వట్లేదు, ఒకరికి వేరే పనులు ఉండడం, అలా అందరూ వెళ్తే సరదాగా ఉంటుంది కదా, ఒక్కొక్కరు ఎందుకు మిస్ అవ్వడం అని చెప్పేసి ఆగిపోయాము. బట్ ఈసారి అయితే మాత్రం ఎవరు వస్తే వాళ్ళతో స్టార్ట్ అయిపోదాము, రాని వాళ్ళ కోసం ఇంకోసారి ఏమైనా ట్రిప్ ప్లాన్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే 6 ఫ్యామిలీస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించాము. సో అందులో మేము కూడా ఒకటి, అండ్ హారిక వాళ్ళు, సౌందర్య వాళ్ళు, అండ్ అరుణ వాళ్ళు, అండ్ జ్యోతి వాళ్ళు. ఇంకా రమణి వదిన రాలేదు, తనకి హెల్త్ బాగాలేదని, కానీ అన్నయ్య వచ్చారు. సో మా 6 ఫ్యామిలీస్ పిల్లలతో అందరూ స్టార్ట్ అయిపోయాము. 2 వెహికల్స్ అయితే తీసుకున్నాము. ఒకటి ఇది వ్యాన్ తీసుకున్నాము, ఇంకొకటి మన ఎర్టిగా కార్. అందులో అయితే జెంట్స్ అందరూ వెళ్ళిపోయారు, అండ్ లేడీస్ అందరం కూడా ఈ వ్యాన్లో ఎక్కాము. సరదాగా ఆడుతూ పాడుతూ వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చేసరికి గీతిక ఫంక్షనల్ అండ్ రెస్టారెంట్ దగ్గర ఆగాము, ఎందుకంటే ఫుడ్ లోడ్ చేయడం కోసమని. ఈలోపు భరత్ అన్నయ్య డ్రైవింగ్ నేను చేస్తాను ఇక్కడ నుండి అని చెప్పేసి తీస్తున్నారు. అండ్ ఆ ఫుడ్ లోడ్ అయ్యేంత వరకు కూడా మేమందరూ చక్కగా పాటలు పాడుతూ డ్యాన్స్లు వేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ట్రిప్ అయితే వైజాగ్ వరకు అనుకుంటున్నామండి. ఫస్ట్ అయితే మన ఋషికొండ దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడి నుండి కైలాసగిరి వెళ్దాము. అక్కడ లంచ్ అయిపోయిన తర్వాత మాయా వరల్డ్ అని చెప్పేసి మిర్రర్స్ తోటి ఒకటి ఉంది కదండి బీచ్ రోడ్లో, అది చూసేసి నెక్స్ట్ బీచ్కి వచ్చేద్దామని అనుకున్నాము. అలా అనుకొని డిసైడ్ అయ్యి స్టార్ట్ అయ్యాము. బట్ ఆ ప్లాన్ ఎలా జరుగుతుందో మీరే చూడండి. అందరూ బ్రేక్ఫాస్ట్ చేసే స్టార్ట్ అయ్యాము. నేను చందన తినలేదు, సో మేమిద్దరం ఇక్కడ వ్యాన్ మూవ్ అవుతున్నప్పుడే తినేస్తున్నాము. ఆల్రెడీ మీరు చూసుంటారు, నేను కొన్ని షార్ట్స్ అప్లోడ్ చేశాను, మేము డ్యాన్సులు వేస్తూ పాటలు పాడుతూ ఉన్నవి. అవి చూడకపోతే మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇక్కడైతే వైజాగ్ రీచ్ అయ్యేంత వరకు కూడా మేము ఫుల్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ వెళ్తున్నాము. పిల్లలైతే చాలా సైలెంట్గానే ఉన్నారు, మేమే అల్లరి అల్లరి చేసాము. ఇప్పుడు అంతా రివర్స్ అయిపోయింది, పెద్దవాళ్ళందరూ పిల్లలు అయిపోయారు, పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు. ఈరోజు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. ఈ ట్రిప్ అయితే చాలా బాగా అయింది. ఇక్కడ భవిష్య చూసారా, చలి ఎక్కువ ఉందంట, ఒకటి చాలేదని చెప్పేసి 3 మఫ్లర్స్ వేసుకుంది, I mean monkey caps వేసుకుంది. సో మనం ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా ఆటోలో శుభ్రంగా గెంతాం కదా, జుత్తులంతా ఖరాబ్ అయిపోయాయి. సో దిగగానే ఫస్ట్ రెడీ అయిపోతున్నాము, టెంపుల్లో దర్శనానికి వెళ్ళిపోదామని.
మాకన్నా 3 మినిట్స్ ముందు జెంట్స్ వెహికల్ అయితే రీచ్ అయిపోయింది. సో వాళ్ళు మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంటి దగ్గర వేసుకున్న మేకప్స్ చాలేదా, ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా మేకప్ అవుతున్నారు అని తిడుతున్నారు. సో మేమందరూ అయితే టెంపుల్లోకి ఎంటర్ అయిపోతున్నాము. టెంపుల్స్లో videos and photos not allowed కదండి. సో నేను ఈ కింద మనం దర్శనానికి వెళ్తున్నప్పుడు మాత్రమే తీశాను, మిగిలినవన్నీ కూడా అసలు మొబైల్ అయితే తీయలేదు. ఇక్కడ అందరు ఫ్యామిలీస్ కలిసి ఒకేసారి దర్శనానికి వెళ్ళాము. సౌందర్య వదిన అన్నయ్య వెళ్తున్నారు. అండ్ నెక్స్ట్ అరుణ వాళ్ళ ఫ్యామిలీ అండ్ హారిక వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళు ముగ్గురు. అండ్ ఇంకా నెక్స్ట్ గీతిక లాస్ట్లో ఉంది. అండ్ జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ. వీళ్ళు అందరూ కలిసి టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. దర్శనం అయిపోయిందండి, బయటకు వచ్చేసాము. గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసేసి ప్రసాదం తీసుకొని కిందకి వెళ్ళిపోయాము. కొన్ని ఫొటోస్ అవి తీసేసుకొని ఇంకా నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తున్నాము. మేమైతే అరౌండ్ 11:45, 12 ఆ టైంలో రీచ్ అయ్యామండి టెంపుల్కి. భోగం పెట్టే టైం అంట, అందుకనే తొందర తొందరగా ఖాళీ చేసేయమంటున్నారు. సో మేము త్వరగా కిందకు వచ్చేసాము. చూసారా, టెంపుల్ దగ్గర నుండి చుట్టూ వ్యూ చూస్తే ఎంత బాగుందో. ఈ టెంపుల్లోకి అయితే ట్రెడిషనల్ డ్రెస్సుల్లో మాత్రమే అలౌ చేస్తున్నారండి. ఒకవేళ మనం జీన్స్ అవి వేసుకున్నా కూడా లోపల వాళ్ళు చున్నీ ఇస్తున్నారు, అది వేసుకునే వెళ్ళాలంట. ఈ అమ్మాయి చూడండి, అసలు త్రోవ వదిలేసి ఎరికెరికల్లో దూరిపోతుంది. అంటే నేను ఇంత సన్నగా ఉన్నానని చూపిస్తుంది మాకు. అండ్ దర్శనం అయితే అయిపోయిందండి, చాలా బాగా దర్శనం అయింది. తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంటుంది. మీలో ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి. తిరుపతి వెళ్ళినా ఈ కొండ మీద గుడికి దర్శనానికి వచ్చినా ఒకేలా అనిపిస్తుంది మనకి. అంటే తిరుపతితో సాటి అని కాదు, తిరుపతి దేవుడు తిరుపతే. బట్ వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మాత్రం సేమ్ ఇక్కడ కూడా అలాగే ఉంది. నాకైతే తిరుపతిలో స్వామిని చూసినట్టే అనిపించింది. అండ్ ఇక్కడైతే మేము అందరూ కిందకు వచ్చేసాము ప్రసాదం తీసుకొని. జెంట్స్ ఏమో వెహికల్స్ తేడానికి వెళ్ళారు, మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. నెక్స్ట్ అయితే మేము కైలాసగిరి వెళ్దామనేసి ప్లాన్ చేస్తున్నాము. చూడాలి, సండే కదా, అక్కడ క్రౌడ్ ఎలా ఉంటుందో. ఇప్పుడు గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి పెట్టేశారు కదా, ఇంకా ఎక్కువే ఉంటుంది అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసారా గుడి చుట్టూ మొక్కలు. ఈ మొక్కల్లో అయితే దగ్గర కొన్ని వందల మొగ్గలు ఉన్నాయి. దేవుడికైతే ఇవే పెడతారంట, ఈ పువ్వులే. ఇక్కడ ఎవరు పువ్వులు తెంపొద్దని కూడా బోర్డు పెట్టారు. సో మేమైతే దర్శనం అయిపోయింది కదా, ఇంకా అక్కడ కొంతసేపు ఆగి అలాగా కొండ కిందకి వచ్చేసాము. అండ్ ఇక్కడైతే మేము బీచ్ రోడ్లో ఉన్న మాయా వరల్డ్కి వెళ్ళామండి. మిర్రర్స్ తోటి చాలా ప్రెటీగా ఉంది. అండ్ మాయా వరల్డ్ అన్నందుకు ఇది నిజంగానే మాయా వరల్డ్. ఎందుకంటే మన ఆపోజిట్లోని వీడియో తీస్తున్నా సరే నాలుగు వైపులా మనం కనిపిస్తున్నాము. అండ్ మిర్రర్స్ తోటి చాలా బాగా అరేంజ్ చేశారు. ఎటువైపు త్రోవ ఉందో తెలియటం లేదు. మనం ఇలా చేతులతోటి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాలి. ఆల్రెడీ మీరు సిఎంఆర్ సెంట్రల్లో చూసుంటారు ఇది, బట్ అది చాలా చిన్నది. ఇక్కడైతే మాత్రం రకరకాల లైటింగ్స్ తోటి వెరైటీ వెరైటీ మిర్రర్స్ తోటి బాగా అరేంజ్ చేశారు. ముందుకు అడుగు వేయాలంటే అక్కడ మిర్రర్ ఉందో త్రోవ ఉందో తెలియటం లేదు. సో అన్నీ కూడా మనం చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. పిల్లలైతే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశారండి. వాళ్ళకొక వేరే వరల్డ్లోకి వచ్చినట్టు అనిపించింది. ఫ్లోర్ మీద, రూఫ్లోని అండ్ హ్యాంగింగ్స్లో కూడా రకరకాల లైటింగ్స్ అండి. ఎంత బాగుందో అసలు. ఇది అయిపోయాక
దిగిపోయాము అండ్ బీచ్ రోడ్లో అలా వెళ్తున్నాము. చెప్పాను కదా కైలాసగిరి వెళ్తామని, బట్ అక్కడ ఈ కొండ ఎక్కడానికి ముందే చాలా వెహికల్స్ వెయిటింగ్లో ఉన్నాయి. అందుకనే ఇంకా పైకి వెళ్తే ఇంకా ఒక 6-7 అయిపోతుంది కిందకి వచ్చే టైంకి. ఇంకా మిగిలినవన్నీ ప్లాన్స్ వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి మేము ఇంకా కైలాసగిరి వెళ్ళకుండా ఇక్కడ బీచ్ పక్కన అయితే లంచ్ చేసేద్దాం అనుకున్నాము. ఎందుకంటే అప్పటికే 2 o'clock అయిపోతుంది. పిల్లలందరూ ఆకలి ఆకలి అని చాలా అల్లరి చేసేస్తున్నారు. సో ఫస్ట్ లంచ్ చేసి నెక్స్ట్ అయితే బీచ్లోకి దిగి ఆడుకోవచ్చు. ఇక్కడ లంచ్ కోసం అయితే మేము chicken biryani, mutton curry, veg biryani and paneer curry, rasam, rice, kachambari తెచ్చుకున్నాము. సో అందరూ కూడా ముందు పిల్లలకు పెట్టేస్తున్నాము. వాళ్ళు తినేసిన తర్వాత లేడీస్ తిని లాస్ట్లో జెంట్స్ తిన్నారు. చాలా హ్యాపీగా అందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని భోంచేయడం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎప్పటి నుండో అనుకున్న ప్లాన్ కదా. చాలా డేస్ బ్యాక్ కిటీ పార్టీ చేసుకున్నాము. అదే మీకు చెప్పాను ఆల్రెడీ, నేను వీడియో కూడా అప్లోడ్ చేశాను. అందరూ టిఫిన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీ టిఫిన్స్ ప్రిపేర్ చేసి తెచ్చి ఒక దగ్గర కూర్చొని తినొచ్చు అని చెప్పేసి ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. సో బీచ్ వ్యూలోని పక్కన ఇసుకలో చాప వేసుకొని చికెన్ బిర్యానీ తింటుంటే అబ్బా, ఇంకా ఇది చాలు లైఫ్కి అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇలా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా కలిసి వెళ్తుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది, మనం ప్రెజర్ నుండి రిలీజ్ అవ్వచ్చు, స్ట్రెస్ బర్స్ట్ అవుతుంది అండ్ పిల్లలకు కూడా మంచి రిలాక్సేషన్ ఉంటుంది. ఈ మధ్య స్కూల్స్లో బాగా అంటే మార్క్స్ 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 రావాలి, మార్క్స్ రావాలి అని చెప్పేసి బాగా రుద్దేస్తున్నారు పిల్లలకి. వాళ్ళకు కూడా కొద్దిగా స్ట్రెస్ రిలీఫ్ ఉంటుంది. ఇలాగ బయటకు వచ్చి ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడం, కాసేపు అలా బీచ్లో ఆడుకుంటూ మైండ్ రిలాక్స్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా పిల్లలకి ఈ రోజుల్లో చాలా అవసరం అండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళు మొబైల్స్, టీవీ అంటున్నారు, లేదా స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి అక్కడ బుక్స్ బుక్స్ ఇంకా అంతే, రెండో ప్రపంచమే లేకుండా అయిపోయింది వాళ్ళకి. అండ్ మ్యాక్సిమం మొబైల్స్ ఇవ్వడం కూడా అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఈరోజైతే మేము ఇంకో మంచి పని కూడా చేసాము. ఏంటంటే పిల్లలు ఎవ్వరికీ కూడా మొబైల్స్ ఇవ్వలేదు. ఈ సండే అంతా కూడా మొబైల్స్ లేకుండా మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో చూద్దామని మేము చెప్పాము. సో వాళ్ళు కూడా మొబైల్స్ ఎవరూ అడగలేదు. సో మ్యాక్సిమం అందరి లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ రఘు అని అయితే వాటర్ అడిగితే డైరెక్ట్గా తాగిస్తున్నారు. బెస్ట్ కపుల్స్ అండి వీళ్ళిద్దరూ. ఇంకా లంచ్ కంప్లీట్ అయిపోయింది కదా, అవన్నీ కూడా మిగిలినవన్నీ కార్లో పెట్టేసాము. ఇక్కడ భవి తిన్నని అలర్ట్ చేస్తుంటే వాళ్ళు మావి తినిపిస్తున్నారు. అండ్ పిల్లలైతే ఒకటి రెండు రీల్స్ చేస్తామని చెప్పి డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ ఏంటో కార్తో రైడ్స్ చేస్తున్నారు. అది అలా వస్తూ వస్తూ ఇసుకలో కూరుకుపోయింది. సో అందరూ కలిపి తోస్తే కానీ వెళ్ళలేదు. తొందరగానే వచ్చేసింది, లేదంటే ఇక్కడే 6, 7 అయిపోయి ఉండేది. సో ఇవన్నీ ఇంకా మనకి పడేటట్లు లేవని చెప్పేసి కారు పక్కన పెట్టేసి చక్కగా అందరూ కూర్చొని మాట్లాడుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా అక్కడ స్పెండ్ చేసి రుషికొండ బీచ్కి అయితే వచ్చేసాము. అలా బీచ్లో ఇంకా మామూలుగా ఎంజాయ్ చేయలేదు. నెక్స్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది, అది మీరే చూసేయండి. నేను డైరెక్ట్గా ఇక్కడ నుండి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వటం లేదు. జెంట్స్ కూడా చాలా డ్యాన్సులు బాగా వేసి బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి సౌందర్య వస్తుంది, అందరినీ వాటర్లోకి లాక్కెళ్తామని చెప్పేసి. ఇక్కడ సౌండ్ బాక్స్ కూడా తెచ్చుకున్నాము మేము. సౌండ్ బాక్స్ పెట్టుకొని మంచి సాంగ్స్ పెట్టుకొని కూర్చున్నాము. అండ్ వీళ్ళైతే డ్యాన్స్ మామూలుగా విరగదీసేసారు అసలు. జెంట్స్ అందరూ కూడా పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేశారు. వాళ్ళైతే వాటర్లోకి రాలేదు అసలు. మేము ఇంకా పిల్లలు మరి ఇంకా వాటర్లో నుండి బయటకు రావట్లేదు. ఈ జెంట్స్ ఏమో బయట నుండి వాటర్లోకి రావట్లేదు. మేము ఇంకా లేడీస్ అటు ఇటు తిరుగుతూనే ఉన్నాము. బట్ ఫుల్ ఎంజాయ్ చేసాము వాటర్లో అయితే. ఇక్కడ హైలైట్ ఏంటంటే మేము అలా సౌండ్ బాక్స్ పెట్టుకొని పాటలు పెట్టుకొని కూర్చుంటే ఈ చిన్న పాప చూడండి ఎంత చక్కగా పాటకి రెస్పాండ్ అవుతుందో, ఎంత చక్కగా డ్యాన్సులు వేస్తుందో. అలా వేస్తూ వేస్తూ మా దగ్గరకు వచ్చేసింది తనైతే. తను వస్తుంది, వాళ్ళ మమ్మీ తీసుకెళ్తున్నారు. తను వచ్చేస్తుంది, మళ్ళీ వాళ్ళ మమ్మీ తీసుకెళ్ళిపోతున్నారు. అలాగ తనైతే చాలాసేపు మా దగ్గరే ఉండిపోయింది. మాకు కూడా చాలా హ్యాపీ క్యూట్ అనిపించింది. నేను వీడియో తీస్తుంటే నా వైపే చూస్తుంది. వీడియో కట్ చేసినప్పుడు డ్యాన్స్ చేస్తుంది, వీడియో ఆన్ చేస్తుంటే ఆపేస్తుంది. అండ్ అలాగ డ్యాన్స్ చేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేసింది పాప కూడా. తను నా దగ్గరికి వస్తుంది, వాళ్ళ మమ్మీ తీసుకెళ్ళిపోతున్నారు. బట్ మళ్ళీ అలా చుట్టూ తిరిగేసి వచ్చేసింది చూడండి. వీడియో తీస్తున్నానని తెలిసిపోయినట్టుంది. ఇంకా వాళ్ళ మమ్మీ అయితే తను తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ నేను కూడా వాటర్లోకి ఎంటర్ అయిపోయాను. ఇక్కడ నుండి ఉంటుంది చూడండి మా ఎంజాయ్మెంట్ వేరే లెవెల్.
ఏ మౌనిక, ఏ రాజశేఖర్, నికా, అనియా రా బుజ్జనియా.
చలికి ఉండలేక పిల్లలు లేదు పెద్దోళ్ళు లేదండి, అందరూ టీ తాగేసాము. మేమైతే 2-3 కప్స్ కూడా తాగాము అసలు, అయినా కూడా చలి తగ్గటం లేదు. ఇంకా సరే అని చెప్పేసి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసేసుకొని జుత్తులు బాగా ఆరబెట్టేసుకున్నాము. అండ్ నెక్స్ట్ కొంతసేపు అలాగా ఇక్కడ స్పెండ్ చేసి ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
ఇంత ఎంజాయ్ చేసినా కూడా ఇంకా ఎవ్వరికీ ఇంటికి వెళ్ళాలని అనిపించట్లేదు. ఇంకా కొంతసేపు ఉండి వెళ్దాం, కొంతసేపు ఉండి వెళ్దాం అని అందరూ అదే మాట అంటున్నారు. సో కొంతసేపు అయితే అలా డ్యాన్సులు అయితే వేశారు. ఇక్కడ ఆ బీచ్ కిట్ ఉంటుంది కదా, ఆ బీచ్ కిట్ తెచ్చుకొని ఆ ఇసుకతో ఆడుతున్నారు. సో ఇదంతా అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదాం అనేసరికి ఇంకా భవిష్య స్టార్ట్ చేసింది, ఇంకా కొంతసేపు ఉందాము అని.
ఇంకా అయిపోయింది గేమ్స్ అన్నీ కూడా, బయటకు వచ్చేసాము.
తీసుకెళ్ళిపోతున్నామని ఏడుపు మొదలుపెట్టింది.
భవికి అయితే ఇంకా చాలలేదంట, మళ్ళీ ఆడతాను.
ఏదో నచ్చ చెప్పేసి మళ్ళీ ఇంకోసారి వద్దాంలే అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము.
ఇక్కడ మా కోసం అయితే టీ తెచ్చారు.
ఇంకా నెక్స్ట్ అయితే అందరూ బీచ్లో నుండి బయటకు వచ్చేసాము. వేడివేడిగా మొక్కజొన్న పొత్తులు కొనుక్కున్నాము. సరదాగా తినేసి ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాము. దారిలో కూడా రోడ్ సైడ్ ఒక మంచి లెమన్ టీ తీసుకొని అందరూ, పిల్లలైతే స్నాక్స్ తీసుకున్నారు పునుకులు, పెద్దవాళ్ళందరూ టీ, లెమన్ టీ, కాఫీ ఎవరికి నచ్చింది వాళ్ళు తీసుకున్నాము. తాగేసి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము.
ఈ ట్రిప్ అయితే మా అందరికీ మంచి మెమొరబుల్ ట్రిప్గా ఉండిపోతుందండి. ఎందుకంటే మేము అందరూ అపార్ట్మెంట్లోని కలిసి ఒక 5 ఇయర్స్ అవుతుంది, కానీ అందరూ కలిసి ఇప్పటి వరకు ఇలా ఎక్కడికి వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైము. సో ఇలాంటివి ఇంకా మళ్ళీ మళ్ళీ అరేంజ్ చేసుకొని ఇంకా లాంగ్ ట్రిప్స్ వెళ్దామని ప్లానింగ్లో ఉన్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి పార్టీస్ అండ్ ఇలాంటి గెట్ టుగెదర్స్ లేదా ఇలాంటి ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటే ఒక కామెంట్ చేయండి. జెంట్స్ అందరూ డ్యాన్సులు వేశారు కదా, అందులో మీకు ఎవరి డ్యాన్స్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మెమొరబుల్ అండ్ ఎంజాయబుల్ ట్రిప్స్ ఇంకా చాలానే ఉంటాయి. ఆ వీడియోస్ అన్నీ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేమైతే రిటర్న్ అయిపోతున్నాము, చాలా చాలా ఎక్కువ ఉన్నది. See you all in the next video. Bye bye.